ఎక్కువగా మనకి రైతులకైతే పూతలు అనేది రాలిపోతున్నాయండి. సో ఈ రాలిపోయిన వాటికి మనం ఇది గమనిస్తే ఇగో ఇలా ఎల్లో కలర్లోకి వచ్చినా కానీ గట్టిగా ఉందా లేదా అనేది గమనించుకోవాలి. సో ఇలా ఉంటే కనుక ఏం చేయాలి ఏంటిది, సో మీకు ఇలా రాలిపోతున్నాయి పండు కూడా అవుతున్నాయి అంటే మీకు అర్థమవుతుంటుంది. సో ఇది చూసారా, మొత్తం కూడా మెలితిరిపోయింది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఖచ్చితంగా కూడా మనం గుర్తించుకొని తగిన జాగ్రత్తలు తీసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ పండు పూతల నుంచి మనం నివారించుకోవచ్చు. ఈ పండు పూతలు అనేది సో మీరు తోటలో గమనిస్తే కింద ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో లేదంటే కనుక మనకి చెట్టు మీదనే మనం ఇప్పుడు ఇది చూసారా, మీరు ఏది చేసినా రాలదు ఇది. సో ఎందుకంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రాంగ్గా ఉంది. సో దాంతోపాటు మీరు ఇది చూసినా కానీ రాలదు. సో ఇలాంటి రాలకుండా మనం ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇది కూడా రాలదు. సో ఇగోండి ఇక్కడ రాలిపోయింది. సో అస్సలు రాలకుండా ఎక్కడా ఉండవు, బట్ కాకపోతే ఎక్కువగా ఇవన్నీ రాలిపోయి సో ఇలా ఎల్లో ఎల్లో కలర్లో రాకుండా మనం ఎలా నివారించుకోవాలన్నది ఈ వీడియోలో అయితే మనం చెప్పడం అయితే జరుగుతుంది. హాయ్ అండి, ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ తొమ్మిదవ తారీఖు. సో టైం వచ్చేసరికి పదకొండు ముప్పై ఐదు అయింది. సో ఇప్పుడు టైం మధ్యాహ్నం పదకొండు ముప్పై ఐదు అయింది. సో ఈరోజు మండే అనమాట. సో కనపడుతుందో కనపడట్లేదు అర్థం కావట్లేదు స్క్రీన్ మీద. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం ఫ్లవరింగ్ అనేది సో ఎల్లో కలర్లో సో ఈ రకంగా మనకి వచ్చి మొత్తం కూడా రాలిపోతున్నాయి అని చెప్పి చాలామంది అడగడం అయితే జరుగుతుంది. సో ఒకసారి గమనిస్తే ఈ రకంగా మనకి పండు పూతల్లాగా వచ్చి రాలిపోతున్నాయి అనేది ప్రతి ఒక్క రైతుకి ఆ న్యూట్రియన్స్ కొట్టాం, ఈ న్యూట్రియన్స్ కొట్టాం, ఆ తెగులు మందు కొట్టాం, ఈ తెగులు మందు కొట్టాం, ఏది కొట్టినా కంట్రోల్ అవ్వట్లేదు అనేది మడు అడుగుతూ ఉన్నారు. సో దానికి ఏం చేయాలి, ఏంటి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకైతే మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు సో ధరల గురించి కూడా ఒక టూ మినిట్స్ అయితే మాట్లాడుకుందాం. దాని తర్వాత ఈ పండు కూడా సమస్య గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు డిసెంబర్ తొమ్మిది అంటే సో ఇప్పటి వరకు కూడా తేజ వెరైటీలకు కానీ, నాటు వెరైటీలకు కానీ, డబ్బీ వెరైటీలకు కానీ, సో ఏ వెరైటీ అన్నా కానీ సో పతనం అయింది కంప్లీట్గా. పతనం అవడంతో పాటు పదివేలకి పదకొండు వేలకు కూడా అడిగే ప్రసక్తి లేదు. అసలు కొంటారా కొనలేనా అనే ప్రసక్తి నుంచి సో ఇప్పుడు ఎవరైతే రైతులు ఉన్నారో, సో ఎవరైతే దాచిపెట్టుకున్నారో, ఎవరైతే కోల్డ్ స్టోరేజ్లో ఉన్నారో, ఇరవై వేలు అడిగినా కానీ అమ్మకుండా ఉంచుకొని సో ఏం చేయాలో అర్థం కాక పదివేలు పన్నెండు వేల రూపాయలకి అమ్మాలా వద్దో అర్థం కాక కొంతమంది ఇంకా రాదు ఏడెనిమిది వేల రూపాయలకే వస్తుందంట, ఐదు వేలకే వస్తుందంట అని చెప్పి కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు కూడా ఫోన్ చేసి మీరు అమ్ముకోండి అనే చెప్పే వాళ్ళకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే అందిద్దాము.
అనే ఆలోచనతో అయితే కనుక ఉండడం అయితే జరిగింది. అది పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోండి, నా అభిప్రాయాన్ని మాత్రమే నేను తెలియచేయడం అయితే జరుగుతుంది. సో ఎందుకంటే సో ఇప్పటి వరకు కూడా ముప్పై ఐదు నుంచి నలభై శాతం వరకు కూడా ఈ సంవత్సరం అయితే కనుక విస్తీర్ణం అయితే తగ్గింది. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. మొన్నటి వరకు ఏమనుకున్నారు, తోటలన్నీ మందులు స్ప్రే చేయక్కర్లేదు, ఎక్కువగా మనకి దిగుబడి వస్తుంది, పాతి క్వింటాలు ముప్పై క్వింటాలు ఊరికి పండేస్తుంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఈ సంవత్సరం ముప్పై ఐదు నలభై శాతం పండడంతో పాటు క్రాపు తగ్గి తగ్గడంతో పాటు మనకి తోటలు పెరిగినాయి, కానీ పల్చటి కాపు ఉంటున్నాయి పల్చటి కాపు ఉంటున్నాయి. ఇప్పటి వరకు కూడా ఇంత తోటగా కమ్మితే దాదాపు పదమూడు పద్నాలుగు క్వింటాలు ఉండాల్సిన కాయ ఆరేడు క్వింటాల లోపేలోనే మనకైతే కనుక ఉండడం జరిగింది. అంటే మనకి చెట్టు చూస్తే బాగుంది, కాపు చూస్తే తక్కువ ఉంది అనేది ప్రతి రైతు కూడా గమనించుకోవచ్చు. సో ఇందు మూలంగా మళ్ళీ బ్లాక్ త్రిప్స్ నల్లి, సో బ్లాక్ త్రిప్స్ నల్లి అసలు బాగోట్లా. అసలు మనం ఏది కొట్టినా, ఏ కాంబినేషన్ కొట్టినా, రెండు కాంబినేషన్లో కొట్టినా కానీ విపరీతంగా మొక్కని డ్యామేజ్ చేసి మొత్తం కూడా ఇలా ఎర్రగా అయిపోయి వెనకంతా తినేసినట్టు అయిపోయి పీల్చి పిప్పు చేస్తుంది. ఎవరైతే రాయ ముదురు తోటలు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్గా మారుకుంటూ వస్తున్నాయి. సో త్వరలో కూడా ప్రతి రైతుకి ఉన్న అది మొత్తం కూడా మారే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే క్రాప్ మొత్తం కూడా లాస్ట్ ఇయర్ కంటే కూడా తక్కువగా వచ్చే పరిస్థితులే ఇప్పుడుకున్న పరిస్థితులు అయితే కనుక కనిపిస్తున్నాయి. నేను ఆల్రెడీ పది రోజుల క్రితమే చెప్పా. సో ఎవరైతే భయపడుతున్నారో మీరు భయపడాల్సిన అవసరం లేదు, అనుకున్న స్థాయిలో ఖచ్చితంగా దిగుబడి రాదు. సో ఎప్పుడైతే ముదురు తోటలు ఉన్నాయో ఒక నాలుగైదు క్వింటాలు ఎక్స్ట్రా వచ్చినా ఖచ్చితంగా మిగతా తోటలు ఆ స్థాయిలో రీచ్ అయ్యే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. కాబట్టి సో ధరల విషయంలోకి వస్తే ఎంతో కొంత కదిలే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది, అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. సో రాసి పెట్టుకోండి, వాళ్ళ తారీఖు డిసెంబర్ తొమ్మిది. కంప్లీట్గా పతనమై ఎవరూ కొనలేని స్టేజ్ నుంచి ఇవాళ కొంటున్నారు. సో అడుగుతున్నారు, కొంటున్నారు, స్పీడునే కొంటున్నారు. కానీ ధరలు ఎప్పుడు పెంచుతారు, రేపొద్దున పెంచుతారా ఇవాళ పెంచుతారా అనేది పక్కన పెడితే ముందు కొనడం అనేది మంచిగానే సేల్ అయితే కనుక జరుగుతుంది. పదహారు వేల రూపాయల వరకు కూడా ఏసీలో ఇవాళ అయితే అడగడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో ఇంకొక వెయ్యి రూపాయలు కనుక కదిలే అవకాశం అయితే కనుక స్పష్టంగా కనిపిస్తుంది. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు, భయపడాల్సిన అవసరం కూడా లేదనేది నా అభిప్రాయం. సో ఇంకా కూడా ఇదే పరిస్థితి కొనుక్కుంటే, ఇది కొనసాగితే సో ప్రతి ఒక్క రైతుకి కూడా పదిహేను క్వింటాల వరకు కూడా మాత్రమే యావరేజ్న పది నుంచి పన్నెండు క్వింటాలు యావరేజ్ వస్తే సో అప్పుడు ఖచ్చితంగా కూడా ఇంకా కూడా పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో దానికి కాలం సమాధానం చెప్పింది, ఇప్పటికిప్పుడు చెప్పే పరిస్థితి అయితే లేదు. సో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే అధికంగా మనకి కాయమచ్చ ఎక్కడా కూడా డీలక్స్ క్వాలిటీ వచ్చే పరిస్థితి అయితే కనుక ముందు కోసిన వాళ్ళవి తప్ప ఇప్పుడుకున్న పరిస్థితుల్లో ఎప్పుడైతే రాయలసీమ ఏరియాలో అధికంగా మనకి వర్షాలు పడినాయి కాబట్టి యాభై నుంచి అరవై శాతం వరకు కూడా మచ్చకాయలు ఎక్కువగా తగులుతున్నాయి. అదొక ప్లస్ అనమాట. సో ఏదైతే కాయలు మళ్ళీ కూడా కొంచెం ధరలు పుంజుకోవడానికి, ఎందుకంటే ఎంతసేపు మనకి ఈ మామూలు దాటికి పోతాయి తప్ప ఆయిల్కి అనేది డ్యామేజ్ అయిన కాయ అయితే కనుక తక్కువ పోతుంది కాబట్టి సో వాటిల్లో ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట. అంటే దిగుబడి విషయంలో కూడా అక్కడ సగానికి సగం పడిపోయిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది కాయ మచ్చ వల్ల. సో దాంతోపాటు ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ తుఫాన్లు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ కూడా మళ్ళీ కూడా కాయమచ్చ మళ్ళీ కూడా మనలాంటి వాళ్ళకు కూడా ఎప్పుడైతే తెలంగాణ కానీ వరంగల్ కానీ ఈ ఏరియాలో కూడా తుఫాన్లు చెప్తా ఉన్నారు, అల్పెన్నాలు చెప్తా ఉన్నారు కాబట్టి సో దానివల్ల కూడా కాయమచ్చ పెరిగి సో మనం అనుకున్న దానికంటే కూడా దిగుబడి తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో ఇవి మాత్రం మెయిన్ రీజన్స్ అండి. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. విస్తీర్ణం తగ్గడం ఒకటి, నల్లి తీవ్రత అధికంగా ఉండడం ఒకటి, నెక్స్ట్ వచ్చేసరికి కాయమచ్చ. సో వీటి వల్ల ఖచ్చితంగా ప్రైజెస్ అనేది వాంటింగ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా కొనాల్సిందే. సో ఇదే పరిస్థితి కొనసాగితే దీంట్లో కూడా ఇంకా సగానికి సగం ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం అయితే కనుక మిరప అనేది అవాయిడ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఫెర్టిలైజర్స్ కంపెనీ కానీ పెస్టిసైడ్స్ కంపెనీ కానీ సో దాంతోపాటు వీళ్ళు ఎవరైతే మిరప అనే దాని మీద బతుకుతున్నారో వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ఆలోచన చేయకుండా ధరలు తీసుకురావడానికే ప్రయత్నిస్తారా అనేది నా అభిప్రాయం. సో అది ఎప్పుడు వస్తుంది అనేది కూడా వెయిట్ చేద్దాం. దాని గురించి ఫ్యూచర్లో మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రస్తుతానికైతే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు కదిలే అవకాశం అయితే కనుక స్పష్టంగా కనపడుతుందని కొంతమంది అయితే తెలియజేయడం అయితే జరిగింది. అది మీకు షేర్ చేయడం అయితే జరిగింది. సో ఫస్ట్ ఎవరైతే ఈ పండు గోడ ఉందో ఈ పండు గోడకు వచ్చేసరికి ఈ పండు గోడ అనేది చాలా ఉధృతంగా ఉంది. సో ఎంత ఉధృతంగా ఉందంటే సో దీనికి కారణం నల్లి త్రిప్స్, బ్లాక్ త్రిప్స్ కూడా మేజర్ కారణం అయి ఉండొచ్చు, లేదంటే కనుక న్యూట్రన్స్ అయినా అయి ఉండొచ్చు. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ మీరు ఫార్ములా ఫోర్ అని, అగ్రిప్రోల్ అని, లేదంటే ఇంకోటి ఏదో సో ఏదో నలుపు తీసుకురావడానికో ఫార్ములా సిక్స్ అనో తీసుకొస్తున్నారు. మనకి అవన్నీ కూడా స్ప్రే చేయక్కర్లేదండి. మీరు ఒక్క స్ప్రే కనుక మీకు కాప్ సెట్ అవ్వట్లేదంటే న్యూట్రన్స్ అంటే మూడు రకాల, అంటే మనకి మేజర్గా బోరాను, మెగ్నీషియం, జింక్ అనేది ఈ న్యూట్రన్స్ అనేది చాలా పర్సంటేజ్లో ఎక్కువగా అవసరం అవుతూ ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో కాప్ సెట్ అవ్వట్లేదు, రాలిపోతని అనుకున్నప్పుడు కనుక మీరు బోరాను ట్వంటీ పర్సెంట్ బోరాన్ ఉంటుందండి. సో ఇది చాలా వీడియోల్లో చెప్తున్నప్పటికీ కూడా స్కిప్ చేస్తున్నారు. దయచేసి మీరు పురుగు మందులు కొట్టిన తర్వాత ఒక రెండు రోజులు కానీ ఒక రోజు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఈ న్యూట్రన్స్ అనేది ఒక స్ప్రే ఖచ్చితంగా చేయండి. ఎవరైతే ఫ్లవర్ డ్రాపింగ్ అవుతున్నారో ప్రతి ఒక్క రైతు కూడా స్ప్రే చేయాల్సిందే. సో ఏం చేయాలి, ఎంత చేయాలన్నది చెప్తాను. దాని తర్వాత తెగులు మందు ఎలా చేయాలన్నది చెప్తా. సో ఫస్ట్ బోరాను ట్వంటీ పర్సెంటేజ్ మార్కెట్లో ఉంటుంది. ఇది ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు మాత్రమే. కిలో తీసుకుంటే నాలుగు ఎకరాలకు వచ్చింది.
ఐదు వందల రూపాయల కిలో ఉండడం జరిగింది. మెగ్నీషియం ఎకరానికి కిలో, ఎకరానికి కిలో మెగ్నీషియం. జింకు, జింక్ అనేది వంద గ్రాములు. సో ఈ మూడు విడివిడిగా బకెట్లో కలుపుకొని రీజెంట్ అంటే పిప్రోనిల్ ఐదు పర్సెంటేజ్లో ఉన్న పిప్రోనిల్ అనేది ఒక బకెట్లో ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ చొప్పున తీసుకొని, అంటే బోరాను రెండు వందల యాభై గ్రాములు, మెగ్నీషియం కిలో, జింక్ అనేది వంద గ్రాములు మాత్రమే. ఈ జింక్ అనేది ఎక్స్ట్రా కొట్టారో మీ తోట ఇంకా కూడా ఎర్రబడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు రీజెంటు పిప్రోనిల్ ఫైవ్ పర్సెంటేజ్ అన్నది ఒక నాలుగు వందల ఎంఎల్ లేదంటే మూడు వందల ఎంఎల్, ఈ నాలుగు నాలుగు బకెట్లో కలుపుకొని ఒకటే స్ప్రే చేయండి. దేంట్లో కలపొద్దు, ఎలాంటి తెగులు మందులో కలపొద్దు, ఎలాంటి ఫంగిసైడ్లో కలపొద్దు, సారీ ఎలాంటి పెస్టిసైడ్లో కలపొద్దు, దేంట్లో కలపొద్దు. ఈ నాలుగు సపరేట్గా నాలుగు బకెట్లో పోసి స్ప్రేయింగ్ అనేది చేయండి. చల్లటి టైంలో చేయండి. చల్లటి టైంలో చేస్తే మీకు మొత్తం కూడా ఆకు మొత్తం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సో అప్పుడు చేసిన తర్వాత మళ్ళీ కూడా మీరు నార్మల్గా పెస్టిసైడ్ అనేది స్ప్రే చేసుకుంటూ వచ్చు వచ్చుకుంటా మీరు ఏం చేస్తారంటే first Luna experience, Luna experience చాలామంది ఎసర్బో తీసుకుంటున్నారు. అసలు ఎస్ ఎసర్బో అనేది నాకైతే రిజల్టే కనపడలేదు. అది బేర్ కంపెనీ, ఇది బేర్ కంపెనీ, కానీ దాని మీద ఎలిగేషన్ చేయాలనేది ఉద్దేశం కాదు. కానీ సో చాలామంది మీకు అది అంటగడుతున్నారు, దీంట్లో నేటివ్ ఉంది, లూనా ఎక్స్పీరియన్స్ ఉంది, ఈ రెండు కలిపి బాగా పనిచేస్తాయి అని చెప్పి. నేను స్ప్రే చేసినప్పుడు నాకైతే అసలు రిజల్టే కనపడలేదు. దానికంటే ఉట్టి నేటివ్ కొడితే బాగుంది, ఉట్టి నే లూనా ఎక్స్పీరియన్స్ కొట్టుకుంటే బాగుంది. అంతేగాని సో ఎవరైతే ఈ ప్రాబ్లం ఉందో ఎట్టి పరిస్థితుల్లో ఎసర్బోకి వెళ్ళొద్దు, ఓన్లీ కూడా లూనా ఎక్స్పీరియన్స్కి వెళ్ళండి. లూనా ఎక్స్పీరియన్స్ కూడా బేర్ కంపెనీదే. సో ఈ లూనా ఎక్స్పీరియన్స్ అనేది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకొని దాంట్లో ప్లాంటోమైసిన్ వంద గ్రాములు తీసుకోండి. ప్లాంటోమైసిన్ వంద గ్రాములు తీసుకొని దాంట్లో తోట బాగా పెరిగింది సో అనుకుంటే చమత్కార్ వేసుకోండి. చమత్కార్ వచ్చేసరికి రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి. లేదు అనుకుంటే గనక మీరు గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్ ఉంటుంది. సో గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్ అనేది ఎకరానికి నూట యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి. సో ఇవి చాలా బాగుంటాయి. సో ఇవన్నీ కూడా మీరు ఈ మూడు రకాలుగా మూడు బకెట్లో కలుపుకొని మీరు తెగులు ఏదైతే మనకి పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ ఇది స్ప్రే చేసుకుంటే, అంటే న్యూట్రియన్స్ కొట్టిన తర్వాత మూడు రోజులు వ్యవధి తర్వాత కనుక కొడితే మీకు వచ్చే ఏదైతే లూనా ఎక్స్పీరియన్స్ వల్ల ఎక్కడైతే ఆ తొడెం అనేది చాలా గట్టిగా వస్తాయి. ఒక్కసారి కూడా మళ్ళీ ఎల్లో కలర్లో రాకుండా మనం న్యూట్రియన్స్ ఇచ్చాము, దాని తర్వాత తెగులు మందు ఇచ్చాం కాబట్టి ఈ తెగులు మందు కూడా మీకు చాలా స్ట్రాంగ్గా తీసుకురావడానికైతే కనుక ప్రేరేపించింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా లూనా ఎక్స్పీరియన్స్ని మాత్రమే ప్రిఫర్ చేయండి. దాంట్లో డబుల్ వేసుకుంటారా చమత్కార్ వేసుకుంటారా అనేది మీ ఇష్టం. తోట అధికంగా పెరిగి ఉందంటే చమత్కార్కి ప్రిఫర్ ఇవ్వండి. సో అది రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి. సో దాంట్లో ప్లానోఫిక్స్ కొట్టొచ్చా ఇంకోటి కొట్టొచ్చా అని చెప్పి నన్ను అడగొద్దు, ఎందుకంటే నేను చెప్పిన స్ప్రేయింగ్లు అనేది చేస్తే మాత్రమే ఆ టైపు కాంబినేషన్లో వెళ్తేనే మీకు మంచి రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది, ఆ రకంగా మీకు కనిపిస్తుంది. సో దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా లూనా, ప్లాంటోమైసిను, చమత్కారు. లేదంటే చమత్కార్ ప్లేస్లో నాకు తోట మామూలుగా బెరుక్కుంటే వెళ్ళాలి, సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్లవరింగ్ బాగా వచ్చి కాపు సెట్ అవ్వాలంటే లూనా ఎక్స్పీరియన్సు, దాంట్లో ప్లాంట్ ప్లాంటోమైసిన్ వంద గ్రాములు, దాంట్లో డబుల్ అనేది నూట యాభై ఎంఎల్. సో ఇది రకంగా కొడితే కనుక మంచి రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. సో దీని మీద మీరు బ్లాక్స్ బ్లాక్ త్రిప్స్ కానీ లేదంటే కనుక ఎర్రనల్లిని కంట్రోల్ చేయడానికి కీఫెన్ కీఫెన్ అనేది నాలుగు వందల ఎంఎల్ లేదంటే మూడు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వేసుకొని కీఫెను, దాంట్లో కనుక షిన్వా అనేది ఒక ఎకరానికి నూట అరవై ఎంఎల్ వేసుకుంటే కనుక ఇక్కడ బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతున్నాయి. దాంతోపాటు మనకి రెడ్ మైట్ కూడా మనకి ఈ కీఫెన్ ద్వారా కంట్రోల్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కీఫెన్ అన్న తీసుకోవచ్చు, టైచీ అన్న తీసుకోవచ్చు, ఏదైనా కానీ మూడు వందల ఎంఎల్ నుంచి నాలుగు వందల ఎంఎల్ దాకా తీసుకోండి ఒక ఎకరానికి, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. ఇక్కడ బ్లాక్ త్రిప్స్ ఏదైతే త్రిప్స్ ఎల్లో మైట్ ఉన్నా కానీ లేదంటే కనుక మనకి అన్ని రకాలుగా ఈ షిన్వాను కీఫెన్ మార్గంలో అయితే కనుక ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. సో దాని మీద మళ్ళీ కూడా తడి పెట్టినప్పుడు ఒకసారి మీరు వేసుకుంటాను నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకుంటే కనుక మరొక స్ప్రేయింగ్లో చౌకీదారు దాంట్లో ఆర్కా గోల్డ్ అని ఉంటుంది. సో ఇది మీకు చిన్న కంపెనీ అయినా కానీ మంచి రిజల్ట్ ఖచ్చితంగా కూడా కనిపిస్తుంది. ఆర్కా గోల్డ్ అనేది మీకు మంచి రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. దాంతోపాటు మీరు ఏదన్నా మరొక స్ప్రేలో జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ జానీ కలిపి కొట్టుకున్నా కానీ మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ నేను చిన్న కంపెనీలు కొట్టను, నేను పెద్దయ్య కొడతాను అనుకుంటే కనుక అక్కడ వరకు ఆపండి, షిన్వాను కీఫెన్తోనే ఆపుకోండి. సో లేదు నీకు ఇంకా కూడా కాప్ సెట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉండాలి, మంచి షైనింగ్ రావాలి అంటే జీనస్ ప్రో నక్షత్ర ప్లస్లో జానీ ఒక రెండు వందల ఎంఎల్ వేసినా కానీ మంచి రిజల్ట్ ఖచ్చితంగా కూడా కనిపించే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇదండి. సో ఓవరాల్గా అయితే ధరలు కొంచెం కదిలే అవకాశం ఉంటుంది. సో మీరు ఏదైతే ఈ పండు పూత రాలకుండా మీరు చేయాలి అంటే కొంచెం డైఫెన్థ్రాన్ టెక్నికల్స్ అనేది తగ్గించండి. సో ఎందుకంటే డైఫెన్థ్రాన్ టెక్నికల్స్ మీకు పెరిగే కొద్దీ మొక్కలో వేడి జనరేట్ అవుతుంది. ఈ వేడి జనరేట్ అవ్వకుండా మీరు న్యూట్రన్ స్ప్రే చేసుకొని దాని మీద తెగులు మందు కనుక కొట్టుకుంటేనే మీకు కంట్రోల్ అవుతుంది. సో ఏదో ఒక స్ప్రేలో ప్రతి ఒక్క స్ప్రేలో ఒకసారి ఎర్గాన్ కొట్టుకోవచ్చు, ఒకసారి చౌకీదార్ కొట్టుకోవచ్చు, ఒకసారి లోనా ఎక్స్పీరియన్స్ కొట్టుకోవచ్చు. సో అలా మీరు ఆ తెగుళ్ళు మందుని అవాయిడ్ చేయకుండా మీరు ఒకసారి జమీర్ కొట్టుకోవచ్చు. అలా చేసుకుంటూ వస్తే మాత్రమే మీ మొక్క అనేది వేడికి గురవ్వకుండా ఉంటుంది. మీకు బాడీలో వేడి ఎట్లాగే మనిషికి ఎంత ఇబ్బంది పెట్టిందో సో మొక్కకు కూడా అంతే. సో అందుకని మనం ఎప్పుడూ కూడా ఫంగిసైడ్ని అశ్రద్ధ చేయొద్దు. న్యూట్రన్స్ కూడా ఈ ఫార్ములా ఫోర్ సిక్స్ అని చెప్పి మీకు మార్కెట్లో ఎక్కువ ఎక్కువ ధరలో ఉన్న వాటిని తీసుకొని సో ఏదేదో కొట్టిస్తున్నారు మీకు, అది కూడా ప్రతి కంపెనీ కూడా ప్రమోట్ చేయడానికే ప్రయత్నిస్తూ ఉంది. దయచేసి అలాంటి వాటిని పక్కన పెట్టుకొని న్యాచురల్గా మనకి ఎక్కువ పర్సంటేజ్లో మనకి బోరాన్, మెగ్నీషియం, జింక్ అనేది మొక్కకి దొరకడం వల్ల సో త్వరగా రిజల్ట్ చూపిస్తుంది. సో మీరు ఎంతో ఖర్చు పెట్టి మీరు ఏదేదో అక్కడికి వెళ్ళంగులోనే రెండు వందల రూపాయల డబ్బాని తీసుకెళ్ళి బాటిల్ నాలుగు వందల రూపాయలు మీ ముందు బయట పడేస్తే సో అది మీకు పరిష్కారం కాదు. మన మొక్కకి కావలసిన మందులు మాత్రమే స్ప్రే చేద్దాం. సో హండ్రెడ్ పర్సెంట్ అది అన్ని రకాల రివ్యూలు చూసిన తర్వాతే నేను అది ఏదైతే బెటర్గా ఉంటుందో అది ఖచ్చితంగా మీకు ఆప్షన్ కింద అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ రకంగా వెళ్ళండి, మంచి రిజల్ట్తో మంచి కాప్ సెట్టింగ్ అయితే కనుక ఖచ్చితంగా అవుతుంది. కావాలంటే మళ్ళీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఖచ్చితంగా కూడా మీకు మళ్ళీ కూడా ఫ్యూచర్లో షేర్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో సో మీకు మళ్ళీ కూడా మరొక వీడియోతో అంటే నల్లి త్రిప్స్ మీద మళ్ళీ కూడా ఒక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో చాలామంది నాకు ఈ ప్రాబ్లం ఉందన్నా ఈ ప్రాబ్లం ఉందన్నా అని చెప్పి చాలామంది మెసేజ్ చేస్తున్నారు. దయచేసి మెసేజ్ చేయడం కంటే కూడా ఈ రకంగా ఈ రెండు స్ప్రేలు కనుక మీరు ఆచరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ అవుతారు. దాంతోపాటు తోటలు త్వరగా పాడవుతున్నాయి కాబట్టి కొంచెం పెద్ద మందులను కూడా ప్రయారిటీ ఇవ్వండి. ఒకసారి పెద్ద మందు, ఒకసారి చిన్న మందు, ఒకసారి పెద్ద మందు, ఒకసారి చిన్న మందు ఆల్టర్నేట్గా వెళ్తే కనుక మనకి బడ్జెట్ కూడా కంట్రోల్ అవుతుంది. సో తోట కూడా కంట్రోల్లో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. Thank you అండి. Bye, love you all.